శ్రీ మాత్రే నమః. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, గురు మహాదశ, గురువు ఏ భావంలో ఉన్నా సరే, కర్కాటకంలో ఉండి లగ్నంలో ఉండి ఏ భావంలో ఉన్నా ఆ భావం అనేది రాహు కర్మతో ఉంటుంది. ఆ చూసే స్థానాలు కూడా రాహు కర్మతోటే ఉంటుంది. సపోజ్ కర్కాటకంలో ఉన్నాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని చూస్తాడు, కుంభాన్ని చూస్తాడు, ఇది మీనాన్ని చూస్తాడు. ఏంటి ఆ చూసే స్థానాలు కూడా రాహు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుంది ఆ స్థానాల మీద కూడా. సాంప్రదాయ జ్యోతిషంలోని గురుడు అత్యంత శుభుడు. గురు మహాదశ వస్తే ఎక్కడికో వెళ్ళిపోతావు, ఎక్కడికో వెళ్ళిపోతావు అని ప్రతి ఓడు గుద్దలు బాధేసుకుంటున్నాడు. అక్కడ గురువు గారు ఏం ఫలితాలు ఇవ్వడండి. గురువు పుట్టినటువంటి పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంటుంది. రాహు పెట్టిన శాపం నక్షత్రం పుష్యమి, ఏంటి శతభిషం విశాఖ. ఏంటి పుష్యమి నక్షత్రం, గురువు పుట్టిన నక్షత్రం అనేది పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రానికి రాహు శాపాన్ని పెట్టాడు. అందువల్ల ఏంటి గురువు అనేది గురువు ఫలితాలు ఇవ్వడు, అక్కడ రాహు ఫలితాలు ఇస్తాడు. గురు మహాదశ అంతా కూడా రాహు ఫలితాలు ఇస్తాడు. లగ్న భావంలో ఉంటే తనే రాహు, ఇంకా ఇంకా తనే ఇంకా రాహులాగా ప్రవర్తిస్తుంటాడు. అలాగే సప్తమంలో ఉంటే, సప్తమం అంటే ఏంటి? వివాహ స్థానం. నీకు వచ్చే భార్య రాహు కర్మతో ఉంటుంది. ఏంటి ఇది మాట. ఏంటి అయితే రాహు కర్మ ఏంటి, అలాగే ఏంటి రాహు యొక్క శాప ఫలితాలన్నీ వస్తుంటాయన్నమాట. పుష్యమి నక్షత్రం అనేది ఏంటి ఈ గురువు పుట్టిన నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం ఎప్పుడు కూడా ఆత్మలుని బయటికి వచ్చేదానికి ఒక గేట్ లాగా ఉంటుందన్నమాట ఈ పుష్యమి నక్షత్రం అనేది. ఈ పుష్యమి నక్షత్రం అనేది తిథి తర్పణాలు, పితృ సంబంధించిన ఇది ఉంటుంది. అందువల్ల నీకు గురువు ఎక్కడ ఫలితాలు ఇవ్వడు. రాహు గురుదశ అంటే ఇంక రాహు దశలాగే.
అది రాహులాగే ప్రవర్తింటాడు. ఇప్పుడు నాది గురుదశే, సిగరెట్లు ఎలా కాలుతుంది? నేను కూడా ఒక రాహులాగే. అది అంటే ఇప్పుడు సప్తమంలో ఉంది, సప్తమంలో ఉంటే రాహు వచ్చే భార్య రాహు కర్మ ఉంటుంది. అలాగే లగ్నాన్ని కూడా చూస్తుంటుంది కదా, సప్తమంలో ఉంటే లగ్నాన్ని చూస్తుంటుంది, పంచమాన్ని చూస్తుంటుంది, తరుడు నైన్త్ అంటే తరుడు మూడో స్థానం అది. అయితే ఎలా ఉంటుంది? ఆ స్థానాలు కూడా రాహు ఉన్న మాయ అంతా ఆ స్థానాలు కూడా అంటించేస్తాడు, కరోనా వైరస్ లాగా. ఏంటనుకుంటున్నారా అస్ట్రాలజీ అంటే? ఏంటనుకున్నారు? ఎన్నో కోణాలు ఉంటాయరా. గురువు కర్కాటకంలో ఉన్నాడండి, నాకు హంసయోగం, గురుచంద్రులు కలిశారండి, గజకేసరి యోగం. ఏంటి ప్రతి ఓడు గుద్దలు బాధేసుకుంటున్నారు నా కొడుకులు. అక్కడ గురువు ఏం ఫలితాలు ఇవ్వడరా, అంత రాహు కర్మ, రాహు కర్మ, రాహు కర్మ అంటే ఏంటి? సిగరెట్లు తాగడం, మందు తాగడం, ఏంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఏంటి ఈ గవర్నమెంట్ జాబ్ కూడా రావచ్చు రాహు కర్మ యాక్టివేషన్ అయితే. అది ఎవడ అదృష్టం బట్టి ఆడిది. అంటే గవర్నమెంట్ రావచ్చు కదా అంటే 1వ తరగతి 2వ తరగతి చదివి చదువు లేనివాడికి వచ్చేస్తుందా అంటే రాదు కదా అక్కడ. అది 2వ తరగతి 3వ తరగతి చదివితే అది ఏదో ఊడ్చే ఉద్యోగం వస్తుంది. చదువు తగ్గట్టు గవర్నమెంట్ ఉద్యోగం రావచ్చు. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ మంచి వండర్ఫుల్ డ్రైవర్. రాహు కర్మ అంటే ఒక డ్రైవింగ్లో వండర్ఫుల్గా ఉంటాడు, చాలా ఫాస్ట్గా వేగంగా వెళ్ళిపోతాడు. రాహు పెట్టి వాయుగ్రహం అది. ఫ్లైట్, ఏ విమానాశ్రయాల్లో జాబులు, ఇది సాఫ్ట్వేర్, మెడికల్ ఫీల్డ్, కెమికల్ రసాయన శాస్త్రాలు, డ్రగ్స్, కొకెను, మాదక ద్రవ్యాలు, పిస్టల్స్ తయారు చేసేది, బంగారు వర్తకులు. పుష్యమి నక్షత్రం అంటే బంగారం సంబంధించింది. ఏంటనుకుంటున్నారు ఆస్ట్రాలజీ అంటే? గురువేదో వస్తాడు నాకు వద్దెంగుతాడంటే కాదు. అక్కడ గురువు నీకేమి అక్కడ గురువు లేడు, అక్కడ గురువే రాహు. ఇంకా గురువునే మనం రాహు కింద అనుకోవాలి. అస్ట్రాలజీ ఇప్పుడు నేను అస్ట్రాలజీ చెప్తున్నానంటే దానికి కారణం రాహు కర్మ.
నా లగ్నం మీద కూడా పాకేసింది. అది మకర లగ్నం, కర్కాటకంలో గురుడు ఉన్నాడు. అది నాకు అస్ట్రాలజీ తెలియని కొత్తలోని అంశయోగం అండి అన్నాడు ఎవడో సాఫ్ట్వేర్లోని. అంశయోగమా సులయోగమా రోడ్డు మీద పడుకున్నాను 7 సంవత్సరాలు గురుదశ స్టార్టింగ్లో. ఏంటనుకుంటున్నారా? గురువు కర్కాటకంలో ఉన్నాడు, అంశయోగం. ఒక నాకుడు ఫోన్ చేసి, మా అబ్బాయి గురుడు కర్కాటకంలో ఉన్నాడండి, ఇంకా 2 సంవత్సరాల్లోని అంశయోగం వచ్చేస్తుంది, కేంద్రంలో గురుడు కర్కాటకంలో ఉన్నాడండి, మా అబ్బాయికి అంశయోగం వచ్చేస్తుంది. కానీ అమ్మా నేను చెప్తున్నా ఈరోజు అంశయోగం కాదు, నీ గురుడి దశ ఇంకా రాకుండా, గురు దశ ఇంకా 2 సంవత్సరాలు వస్తుందనక గుద్ద దింగి రోడ్డు మీద పడుకోబెడతాడు. ఏంది అక్కడ రాహు కర్మ అది. రాహు ఏంటి? చండాళ్ళు ఏంటి అక్కడ అది ఎప్పుడైతే లగ్నాన్ని చూసినా లగ్నంలో ఉన్నా మనిషి చండాలం అయిపోతాడు. ఇంకా ఏ భావంలో ఉంటే ఆ భావం ఇంకా వైరస్లాగా ఇంకా ఆ భావం మీద అంతా రాహు కర్మే ఉంటుంది. ఇంకా ఏ భావంలో అయితే ఉన్నాడో ఆ భావ కారకత్వాలన్నీ సంకనాకి మడ్డు గుడిసిపోతాయి. అది అస్ట్రాలజీ అంటే ఏంటనుకుంటున్నారా? అంటే ఆమె గురుడు కర్కాటకంలో ఉంటే కేంద్రాలు లగ్నం నుంచి కేంద్రాల్లో స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయితేనట్ట అంశయోగం అంట. అంశయోగమా? ఎల్లరా సంకనాకిపోతారా. గురు మహాదశలో ఎప్పుడు కూడా రాహు కర్మ, రాహు ఏం ఫలితాలు ఇస్తాడో గురువు కూడా ఆ ఫలితాలు ఇస్తాడు. అది అది లగ్నంలో ఉంటే లగ్నం మనిషే ఇంకా రాహు. అలాగే సప్తమంలో ఉంటే లగ్నాన్ని చూస్తుంది కదా, ఇంకా మన ఆ మనిషి కూడా ఇంకా లగ్నంలాగే మారిపోతాడు, ఇంకా ఇది రాహులాగే మారిపోతాడు. ఎందుకంటే ఆకారాన్ని చూస్తుంది అక్కడ. ఏంటి సపోజు 7thలో రాహు ఉంటే వచ్చే భాగస్వామి రాహులాగే రాహు కర్మతో వస్తాడు. రాహు వచ్చి ఇప్పుడు ఎవరికన్నా ఏదన్నా అంటువ్యాధి ఉంటే అది ఆడి పక్కన ఉంటే నీకు అంటుకుపోతుంది ఆ వ్యాధి. అలాగే ఇప్పుడు ఎవరికో కరోనా ఉంది, ఏంటి అది ఎవరితో కరోనా ఉన్నది నా దగ్గరికి వచ్చింది, ఏంటి నా పక్కన పడుకుంది, ఏంటి శుభ్రంగా వేసుకుంటా ఉంటాను దాన్ని, వేసుకోవాల్సిన అవసరం లేదు. నా పక్కన వచ్చి కూర్చుంది, నాకు అంటుకుపోతుంది అది. అదేరా ఇలాగే ఆ రాహు కర్మ అనేది మనిషికి వచ్చే భాగస్వామి మన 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 లగ్నాన్ని చూస్తుంది అక్కడి నుంచి సెవెంత్ నుంచి ఏడో దృష్టితోటి ఇక మనకు అంటించేస్తున్నట్టే అక్కడ గురుదశ స్టార్టింగ్లోనే ఓ తెగ వస్తారులే నీకు రాహు కర్మ ఉన్న భాగస్వాములే అందరూ. నీకు గురు మహాదశ సప్తమ స్థానంలో ఉన్నవాడికి వివాహం జరుగుతుంటే ఆడి జాతకాన్ని ఒకసారి పరిశీలించి అన్ని విశాఖ శతభిష పుష్మి వాళ్ళే వస్తారు. అది గురు మహాదశ అంటే ఏంట్రా? రాహు కర్మ శాపము. ఆ దశలో మొత్తం 16 సంవత్సరాలు రాహు ఫలితాలు ఇస్తాడు నీకు. ఆ రాహు యొక్క కర్మ, వాడ పనులు, షిప్లో పనులు, ఎయిర్పోర్టు, కెమికల్ చెప్పాను కదా, అన్ని వృత్తులు అలాంటి వృత్తుల్లోనే చేస్తారు. ఏంటి చండాలుడు రాహు అంటే అది. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సపోర్ట్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించవచ్చు. శ్రీ మాత్రే నమః. అది.